అతడు అమెరికాలో నక్కుతాడు, భారత్పై విషం చిమ్ముతాడు, వేర్పాటువాదాన్ని ప్రోత్సహిస్తాడు. భారతీయ దౌత్యవేత్తల సమాచారం ఇస్తే నగదు బహుమతులు ఇస్తానంటాడు, బహిరంగంగానే బెదిరింపులకు దిగుతాడు. ఇన్నాళ్ళు అతడు భారత్ను మాత్రమే లక్ష్యంగా చేసుకున్నాడు. ఇప్పుడు రష్యాపై కూడా కన్నేశాడు. రష్యాను కూడా వివాదంలోకి లాగేందుకు యత్నిస్తున్నాడు. ఉగ్రవాది టెలిగ్రామ్ను రష్యా హ్యాక్ చేసిందంటాడు. భారత్తో పాటు రష్యా దౌత్యవేత్త సమాచారం ఇవ్వాలని కోరుతున్నాడు. దౌత్యవేత్తలను కాపాడాల్సిన కెనడా ప్రధాని మాత్రం వేర్పాటువాదుల ఓట్లను లెక్కించే పనిలో పడ్డాడు. తన సీటుకే ప్రతిపక్షాలు ఎసరు పెడుతున్నా చూసుకోవడం లేదు. అసలు ఎవరా వేర్పాటువాది? ఎందుకు రష్యాపై ఆరోపణలు గుప్పిస్తున్నాడు? ఈసారి ట్రూడో పదవి పోగొట్టుకోవడం ఖాయమా? Watch the story.
ఖలిస్తానీలకు రష్యాతో వైరమేమిటి? నిజ్జర్ హత్యలో భారత్కు రష్యా సాయపడిందా? అవిశ్వాసం నుంచి ట్రూడో గట్టెక్కుతాడా? గురుపత్వంత్ సింగ్ పన్ను ఇతగాడు లేని వాదాన్ని భుజానికి వేసుకుని ప్రచారం చేస్తూ ఉంటాడు. ఈ పన్నును భారత్ ఉగ్రవాదిగా పేర్కొంటోంది. వేర్పాటువాదిగా ఢిల్లీ ముద్రవేసింది. ఖలిస్తానీ జెండాను మోస్తున్న ఇతగాడు తాజాగా మరో వీడియోను విడుదల చేశాడు. ఈ వీడియోలో మరోసారి రష్యాను లక్ష్యంగా చేసుకున్నాడు. ఖలిస్తానీలను భారత్ వేటాడేందుకు రష్యా సాయం చేస్తోందని పన్ను ఆరోపించాడు. హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్యలో రష్యా జోక్యం ఉందంటున్నాడు. నిజ్జర్ టెలిగ్రామ్ను రష్యన్లు హ్యాక్ చేశారని, అతడి ఇన్ఫర్మేషన్ భారత్కి ఇచ్చినట్టు చెబుతున్నాడు. ఆ సమాచారంతోనే భారత్ ఏజెంట్లు నిజ్జర్ను అంతం చేసినట్టు ఆరోపిస్తున్నాడు. అదే సమయంలో తన టెలిగ్రామ్ ఖాతాను కూడా హ్యాక్ చేసి సమాచారాన్ని తస్కరించినట్టు చెప్పాడు. అయితే పన్ను ఈ వీడియో బీజిఎం ఒక్కసారి వినండి.
Against pro-Khalistan Sikhs is a death knell for Russia. In the light of newly discovered information, in May twenty twenty-three, Russians hacked Shaheed Nijjar's Telegram account and provided this information to the Indian agents, resulting in the assassination of Shaheed Nijjar on June eighteenth. Simultaneously, Russians hacked my Telegram account and gave this information to the R A W officials.
విన్నారుగా, ఈ బీజిఎం డబ్ల్యూడబ్ల్యూఈకి చెందినది. కావాలంటే యూట్యూబ్లో చెక్ చెయ్యండి. ఈ బీజింగ్ దొంగతనం చేయడం పక్కన పెడదాం, కానీ పన్ను చెబుతున్నది అత్యంత ప్రమాదకరమైన విషయం. అతడు ఇరవై ఐదు వేల డాలర్లను టిప్పుగా ఇస్తానని ప్రకటించాడు. ఎందుకంటే ఇద్దరు దౌత్యవేత్తల ఆచూకీని కనిపెట్టిన వారికి ఈ బహుమతి ఇస్తాడట. ఒకరు అమెరికాలోని భారత రాయబారి వినయ్ మోహన్ క్వాత్రా, మరొకరు కెనడాలోని రష్యా రాయబారి ఒలెన్ స్టెపనోవ్. వారి బహిరంగ కార్యక్రమాలను తెలుసుకోవాలని పన్ను భావిస్తున్నాడు. అయితే ఇక్కడ భారీ మొత్తాన్ని పన్ను ఆఫర్ చేశాడు. భారత కరెన్సీ ప్రకారం ఇరవై ఒక్క లక్షల రూపాయలు. దీని ఉద్దేశం ఆ దౌత్యవేత్తలను ట్రాక్ చేయడమే. ఇది అత్యంత సమస్యాత్మకమైనది. ఇద్దరు దౌత్యవేత్తల భద్రతకు ముప్పు పొంచి ఉంది. అయితే పన్ను కొత్త వ్యూహం ఏమిటంటే అతడి కుట్ర సిద్ధాంతంలోకి రష్యాను లాగాలని యత్నిస్తున్నాడు. పన్ను వ్యాఖ్యలను రష్యా ఖండించింది. వారం రోజుల క్రితమే ఈ విషయాన్ని కెనడా దృష్టికి మాస్కో తీసుకెళ్లింది. టొరంటోలోని రష్యా మిషన్ను ఖలిస్తానీలు లక్ష్యంగా చేసుకుంటున్నారు. ఇప్పుడు రష్యన్ దౌత్యవేత్తను కూడా టార్గెట్ చేశారు.
దీంతో మాస్కో సీరియస్ అయింది. దౌత్యవేత్తల ట్రాక్ ఇది ఉగ్రదాడికి ప్లాన్ వేయటంతో సమానమని హెచ్చరించింది. తమ దౌత్య కార్యాలయాలకు మరింత భద్రత కల్పించాలని రష్యా డిమాండ్ చేసింది. కానీ జస్టిన్ ట్రూడో భద్రత కల్పిస్తారని అనుకుంటే పొరబాటే. ఎందుకంటే ఖలిస్తానీలకు పూర్తిగా ట్రూడో మద్దతిస్తున్నాడు. కెనడా నుంచి తాజాగా కొత్త సమాచారం లభించింది. ఖలిస్తానీ మద్దతుదారులకు ఆశ్రయం కల్పించే ప్రక్రియను కెనడా వేగవంతం చేసింది. వాస్తవానికి కరోనా వైరస్ సమయంలో ఈ శరణార్థులకు ఆశ్రయం కల్పించే ప్రక్రియను కెనడా నిలిపేసింది. రెండు వేల ఇరవైలో కేవలం ఇరవై ఎనిమిది మంది ఖలిస్తానీ మద్దతుదారులకు కెనడా ఆశ్రయమిచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఈ సంఖ్య నూట నలభై నాలుగుకు చేరింది. రెండు వేల ఇరవై రెండులో ఏకంగా ఆరు వందల ఇరవై మంది ఖలిస్తానీ మద్దతుదారులకు కెనడా నివసించేందుకు అవకాశమిచ్చింది. ఇదే కెనడియన్ రాజకీయాల్లో కీలక మార్పులను తీసుకురానుంది. రెండు వేల ఇరవై ఒకటిలో ట్రూడోకు ప్రభుత్వం ఏర్పాటు చేసేంత మెజారిటీ పార్లమెంటులో రాలేదు. దీంతో అతడికి ఎన్డీపీ మద్దతు అవసరం ఏర్పడింది. ఎన్డీపీ అంటే న్యూ డెమోక్రటిక్ పార్టీ. దీనికి ఖలిస్తానీ అనుకూల జగ్మీత్ సింగ్ నాయకత్వం వహిస్తున్నాడు. ట్రూడోకు ఎన్డీపీ మద్దతిచ్చిన తర్వాత ఈ ఖలిస్తానీ మద్దతుదారులకు ఆశ్రయం ఇవ్వటం పెరిగింది. ఇది యాదృచ్ఛికంగా జరిగిందా లేక కెనడా పాలసీ మారిందా? దీనికి కెనడా ప్రధాని ట్రూడో మాత్రమే సమాధానం ఇవ్వగలడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన వాస్తవం ఏమిటంటే పంజాబ్లో ఎలాంటి వేర్పాటువాద ఉద్యమాలు కొనసాగటం లేదు. అది ఎప్పుడో ముగిసిపోయిన చరిత్ర. ఈ శరణార్థులు ఎందుకోసం కెనడాకు పారిపోతున్నారో అర్థం కావటం లేదు. బహుశా సరదాగా కెనడాకు వెళ్తున్నట్టు అనిపిస్తోంది. వాస్తవానికి కెనడాలో ప్రస్తుతం ట్రూడో జగ్మిత్ కూటమి విడిపోయింది. మునుగుతున్న ట్రూడో నావ నుంచి జగ్మిత్ సింగ్ బయటపడ్డాడు. ట్రూడో సొంత ఎంపీలే అతడికి వ్యతిరేకంగా వెళ్తున్నారు. వారం రోజుల క్రితం ట్రూడో ఉప ప్రధాని నిరసనతో పదవికి రాజీనామా చేసింది. ఈ వారం ట్రూడో పార్టీ పదిహేను మంది ఎంపీలు అతడిని రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కానీ ప్రధాని ట్రూడో మాత్రం పెడచెవిన పెడుతున్నాడు. వాస్తవానికి ఇయర్ ఎండింగ్లో ట్రూడో వరుస మీడియా కార్యక్రమాలున్నాయి. ఇప్పుడు వాటన్నింటినీ రద్దు చేసినట్టు తెలుస్తోంది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ట్రూడో దారుణంగా ఓడిపోవటం ఖాయం. అతడి పార్టీకి కేవలం ఇరవై ఒక్క శాతం మంది కెనడియన్ ఓటర్లు మాత్రమే మద్దతు పలుకుతున్నారు. ప్రతిపక్ష కన్జర్వేటివ్ పార్టీకి మాత్రం నలభై మూడు శాతం మంది ఓటర్లు అనుకూలంగా ఉన్నారు. ముందే ఎన్నికలు జరపాలంటూ ప్రతిపక్షం డిమాండ్ చేస్తోంది. ఇప్పటి వరకు ట్రూడోపై మూడు సార్లు అవిశ్వాస తీర్మానాలను ప్రతిపాదించింది. కానీ ఈ మూడు తీర్మానాలు వీగిపోయాయి. ఎందుకంటే ఎన్డీపీ లాంటి ఇతర పార్టీలు అవిశ్వాస తీర్మానాన్ని వ్యతిరేకించాయి. కన్జర్వేటివ్లు రాకుండా ఆ పార్టీలు యత్నిస్తున్నాయి. అయితే ఈ నెల పదహారున జగ్మిత్ సింగ్ తన స్వరం మార్చాడు. అతడు కూడా ట్రూడోను దిగిపోవాలంటూ డిమాండ్ చేశాడు. ఈసారి అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడితే మాత్రం ట్రూడో ప్రభుత్వం పడిపోయే అవకాశాలున్నాయి.
మరో అవిశ్వాస తీర్మానాన్ని ఎప్పుడు ప్రవేశపెడతారు అంటే జనవరి చివర్లో ప్రతిపాదించనున్నట్టు ప్రతిపక్ష కన్జర్వేటివ్ నాయకులు తెలిపారు. సెలవుల సందర్భంగా కెనడా పార్లమెంటును ప్రస్తుతం వాయిదా వేశారు. ట్రూడోకు తాత్కాలికంగా ఉపశమనం కలిగింది. అయితే ఇప్పుడు ఈ అవిశ్వాస తీర్మానాన్ని ట్రూడో ఎలా ఎదుర్కొంటాడు అనేదే ఇప్పుడు అసలు ప్రశ్న. అవిశ్వాసం నుంచి ట్రూడో బయటపడతాడా లేక పదవి నుంచి దిగిపోతాడా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఏం చేసినా ట్రూడో మాత్రం రెండు వేల ఇరవై ఐదులో ప్రధానిగా కొనసాగే అవకాశాలు మాత్రం తక్కువని చెప్పొచ్చు.